pin code గురించి మీకు తెలుసా? pin code విధానాన్ని 1972 ఆగస్టు 15న మన దేశంలో ప్రవేశపెట్టారు. పిన్ అంటే పోస్టల్ ఇండెక్స్ నంబర్ అని అర్థం. Postal index number, pin code లేదా ఏరియా కోడ్ లేదా జిప్ కోడ్ అని కూడా పిలుస్తారు. ఇందులో 6 అంకెలు ఉంటాయి. మొదటి అంకె జోన్ను, రెండో అంకె సబ్ జోన్ను, మూడో అంకె జిల్లాను తెలియజేస్తాయి. చివరి 3 అంకెలు డెలివరీ పోస్టాఫీసును తెలియజేస్తాయి. దేశాన్ని మొత్తం 9 పిన్కోడ్ జోన్లుగా విభజించారు. వీటిలో 8 భౌగోళిక జోన్లు మరియు 1 భారత సైన్యం కోసం. Zone 1 Delhi, Haryana, Punjab, Himachal Pradesh, Jammu Kashmir, Chandigarh. Zone 2 Uttar Pradesh, Uttarakhand. Zone 3 Rajasthan, Gujarat, Dadra మరియు నగర్ హవేలీ, డామన్ మరియు డయ్యూ. Zone 4 Maharashtra, Goa, Madhya Pradesh, Chhattisgarh. Zone 5 Telangana, Andhra Pradesh, Karnataka. Zone 6 Tamil Nadu, Kerala, Puducherry, Lakshadweep. Zone 7 Paschim Bengal, Odisha, Arunachal Pradesh, Nagaland, Manipur, Mizoram, Tripura, Meghalaya, Andaman మరియు నికోబార్ దీవులు, అస్సాం, సిక్కిం. Zone 8 Bihar, Jharkhand. Zone 9 army postal service APS. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.